Star9 TV news కి స్వాగతం. చిట్టమూరు మండలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు శంకుస్థాపన కార్యక్రమాలు మండల పరిషత్ పాలకవర్గ సభ్యులను ఆహ్వానించే విషయంలో అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని మండల పరిషత్ ఉపాధ్యక్షులు బివి రమణయ్య, వెంకటయ్య అధికారులపై ధ్వజమెత్తారు. చిట్టమూరు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి ఎంపీపీ సన్నారెడ్డి విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. అభివృద్ధి కార్యక్రమాలకు వైసీపీ ప్రజాప్రతినిధులకు ఆహ్వానం లేదని కొద్దిసేపు అధికారులకు పాలకవర్గ సభ్యులకు వాగ్వాదం జరిగింది. ఈ సమావేశంలో MPP Vijayalakshmi, vice MPP BV Ramanaiah, ZPTC Chippala Venkataiah, ఎంపీటీసీలు, సర్పంచ్ సమావేశానికి ఎంపీడీఓ షాహిల్, తహసీల్దార్ హాజరయ్యారు.
సార్ అందరూ వచ్చినారు, ఎలక్షన్ అయింది సార్. ఎలక్షన్ అయింది. 24లో 18 వచ్చాయి సార్. ఒక ప్యాన్ ఒకరికి 6 వచ్చాయి. ఎలక్షన్ అయిపోయింది, డిక్లేర్ చేయలేదు సార్. తర్వాత ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది మాకు, ఎస్ఐ గారు దాని భద్రత కల్పించాలని, ఎస్ఐ గారు దానికి సాక్ష్యం, కొంత మీడియా కూడా సాక్ష్యమే, మీడియా కూడా ఉండింది, మీడియా కూడా ఉన్నారు. కానీ వాళ్ళ ఆత్మ సాక్షి వాళ్ళు చెప్పుకోలేరు బయట దాన్ని, వాళ్ళ మనసులో తెలుసు ఏం జరిగింది అనేది తెలుసు. రెండోసారి లేదు లేదు మళ్ళా రెండోసారి ఎలక్షన్ పెట్టండి అని రెండోసారి కూడా పెట్టారు సార్. ఉన్నా చెప్తున్నాను సార్, రెండోసారి కూడా పెట్టారు సార్. రెండోసారి కూడా అదే పరిస్థితి సార్. ఈ లోపల కావాలని పేరెంట్స్ని ఇబ్బంది పెడుతూ 2 గంటల దాకా లేదు లేదు అది కూడా లేదు. ఒక ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యుడేం sir school management committee election phone చేసి ఎంత దురవస్థలో ఉన్నారు సార్. ఇంతకుముందు ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినాయా? ఇంతకుముందు ఎక్కడ ఈ మన మండలంలో అధికారుల మీద కానీ చిన్న చిన్న విషయాలకు కూడా శాసనసభ్యులేని ఫోన్ చేసి బెదిరించేది. వచ్చిన అధికారులు రక్షణ కల్పించిన అధికారి కూడా అయ్యా కళ్ళ ముందు తెలుస్తా ఉంది, మీరు ఏం చేయలేరు, మీరు 2 రోజులు కూకున్నా అంతే, 3 రోజులు కూకున్నా అంతే, అది రావాల్సిందే. ఇటువంటి లాస్ట్ చివరికి తల్లిదండ్రులు ఆకలికి ఇళ్ళకి వెళ్తే అప్పుడు కోరం లేకుండానే ఎలక్షన్ పెట్టి ఎలక్షన్ వాళ్ళు రాసేసి వాళ్ళు గెలిచినట్టు చేసుకొని పోయినారు సార్. ఎంతటి నీచమైన పని! ప్రజాస్వామ్యం పిల్లకాయలకి క్యారెక్టర్, క్యాలిబర్, ఫ్యూచర్ గురించి నేర్పాల్సిన టీచర్ వ్యవస్థ.
అవి పూర్తిగా రిపేర్ అవుతాయని చెప్పేసి అది కూడా ప్రపోజల్ తయారు చేసి పెట్టాను. ఏ రోజు అడుగుతుందో ఆ రోజు ఆ ప్రపోజల్స్ పంపడం జరుగుతుంది. అది నా సెక్షన్ నుంచి నేను నివేదిక మీకు ఇప్పుడు
ఏమన్నా వస్తారేమో. ఇప్పుడు ఫోన్ చేయండి, ఇంకొక అరగంట ఫోన్ చేయండి.
ఫోన్ చేయండి సార్, ఫోన్ చేయండి.
వాళ్ళు ఉంటే రమ్మని చెప్పండి అర్జెంటుగా. ఎందుకంటే మళ్ళీ మనం నోటీస్ పెట్టడం, మళ్ళీ ఇంకా 3 మంత్స్ రావడం.
ప్రతిసారి
మీరు ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
మీ వరకు చెప్పారు, మీరు
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
మా సమస్య ఒకటి ఉంది, గుణపాటి Panchayat, గుణపాటిపాలెం పంచాయతీ.
Okay, thank you sir.
ఏంటంటే మాకు ఒక చెరువు ఉంది, సిరిసాగర్. దాంట్లో మట్టి ఇప్పుడు వరకు దోచుకుంటున్నారు వ్యవసాయదారులకి, ఏదైనా ఇల్లు స్థలాలు.
ఎవడా ఏ ప్రభుత్వ అధికారులు మీరు స్వేచ్ఛగా పనిచేయలేరా?
ఎవరు పిలవాలా?
ఏ మీ ప్రభుత్వం అంతా మీ అధికారులంతా ఒకరి దగ్గర పోయి ఒకరు చెప్పినట్టు చెయ్యాలా?
ఏం సార్, ఆ గవర్నమెంట్ ఒక రూల్, ఈ గవర్నమెంట్ ఒక రూల్ ఉంటుందా? వాళ్ళు పిలవలేదా?
ప్రజా వ్యతిరేకమైన ప్రజాస్వామ్యబద్ధంగా లేరా మీరు? అంత ముందు ఉండి ఇప్పుడు మీరు ఎవరో ఒకరు చెప్పినట్టు నడుస్తారా మీరు?
గత ప్రభుత్వంలో పిలవలేదు, ఎవరిని పిలవలేదా?
ఎందుకు ఇంత ప్రోటోకాల్ మీరు చట్టపరంగా మీరు ఎందుకు ప్రవర్తించలేకపోతున్నారు? ఏది అన్యాయము? ఏది ప్రజాస్వామ్యం అనేది?
మీరు మాకు తెలియదు అన్నారు. ఎవరు దీనికి రెస్పాన్స్? ఎవరు? ఎవరో ఉంటారు కదా, ఎవరు?
ప్రజాస్వామ్యం ఇది.
ఎవరు సార్?
మాకు తెలియదు రాసి
ఎవరు బాధ్యత? ఎవరు పిలిచేది?
ఏంటయ్యా మొరాలిటీ లేకుండా పోయింది, మొరాలిటీ లేకుండా పోయింది.
ఎవరు? మీరు కాదు సార్, ఎవరు? ఎవరు?
ఎవరు
ఎవరు సార్?
నేను చేస్తాను, పిలవాలా?
ఎవరు పిలవాలా?
సరే, మీరు కాదన్నారు కదా సార్, అది దీనికి
ఒక్కో సర్పంచ్ ఉన్నాడు సార్, ఆర్పీఏ కింద ఒక్కో సర్పంచ్ ఉన్నాడు.
ఎమ్మెల్యే గారు కట్ చేసిపోయాడా?
పిట్టువానిపల్లి, ఆలేటిపాడు, చిట్టమూరు. ఆలేటిపాడు, పిట్టువానిపల్లి సర్పంచ్ని పిలిచారా?
చాలా దుర్మార్గం సార్ ఇది.
స్థానిక ఎంపీటీసీని పిలిచారా?
మేడం గారు, చాలా చట్టవిరుద్ధం ఇది.
స్థానిక జెడ్పీటీసీని పిలిచారా?
ఎంపీటీసీ పిలిచారా లేకపోతే ఎంపీపీ పిలిచారా?
పిలిచారా?
ప్రోటోకాల్ లేదా మాకా?
మేము మీరు రాసి ఉన్నట్టే మాకు సంబంధం లేదని రాసి మేము కోరుతున్నాం.